నేతన్నల పెదవుల్లో నా పూత పూసుకుంది సంతోషం. మూడేళ్లుగా అందిన సాయంతో ఆనందమైంది ఆకాశం. ఏలో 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 ఎన్నెల్లో ఏలో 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 ఎన్నెల్లో ఏలో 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 ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో. ప్రాథమిక అవసరమై ప్రకృతిని రక్షించే తల్లి కథ తనువుకు వస్త్రం. భారతీయ సంస్కృతికి వైభవాన్ని ఆర్జించిన విలువైంది వలువల చరితం. వారసత్వ సంపదను తరాలకందించే తపనతో జగనన్న హస్తం. పెన్షను కానుకతో వ్యాపార సాయం చేస్తూ జగనన్న అయ్యాడు నేతన్న నేస్తం.
మగ్గమున్న ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు.
నూలు పోగుల వేల రంగులు గుచ్చి సృష్టిని అందంగా బంధించిన ప్రతిభ కాలి నడకన వచ్చి కళ్ళారా చూశాడు, కనుకనే కాపాడ శపథం చేశాడు. సొంత మగ్గమున్న నేత కార్మికుణ్ణి మూడేళ్ల నుండి ఆదుకుంటున్నాడు. ఏటేటా బ్యాంకుల్లో ఇరవై నాలుగు వేలు ఐదేళ్లు దాకా జమ చేసే బంధువు జగనన్న. నేతన్న నేస్తం జగనన్న, నేతన్న.